మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కోటపల్లి మండలంలోని ప్రాణహిత ఉప్పొంగి ప్రవహిస్తోంది. ప్రాణహిత నది సరిహద్దు ప్రాంతాలైన పదిహేను గ్రామాల్లోని వందలాది ఎకరాల్లో పత్తి పంట నీట మునిగింది. పంట నష్టపోయిన రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నీట మునిగిన పంటకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నారు. గత మూడేళ్ల నుండి కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కారణంగా నదీ తీర ప్రాంతాల్లోని తమ పంట పొలాలు ఏటా మూడు సార్లు నీట మునిగి తీవ్ర నష్టం వాటిల్లుతోందని వాపోయారు. అధికారులు వెంటనే సర్వే నిర్వహించి ఇప్పటికైనా నష్టపరిహారం చెల్లించాలని వేడుకుంటున్నారు.
జనగామ గ్రామ పంచాయతీలో మేము రైతులం కాబట్టి మేము ఈ సంవత్సరం పత్తి వేయడం జరిగింది. పత్తి వేసుతోని గంగా పనీత గోదావరి ఉప్పొంగి మా చేళ్ళన్నీ ముత్తడం మునగడం జరిగింది. కాబట్టి మాకు రహదారులు సౌకర్యాలు లేక ఎండాకాలమే మేము మందు బస్తాలు కూడా చేనుల వద్దనే పెట్టుకుంటాం కాబట్టి ఆ మందు బస్తాలు కూడా మునిగిపోవడం జరిగింది. మాకు ఎకరానికి పది నుంచి పన్నెండు వేల రూపాయలు ఖర్చు రావడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరు.